ఇప్పుడు నారాయణమూర్తి గారు తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కృష్ణ గారు మాట్లాడితే ఆర్ నారాయణమూర్తి ఆంధ్రావాడు, ఆంధ్రావాడు, ఆంధ్రావాడు అంటున్నాడు. ఎస్, నేను ఆంధ్రావాడిని. Then what I don't know. అయితే ఏంటంట, అయితే ఏంటి? వాడు ఆంధ్రావాడా, అమెరికా వాడా, ఆస్ట్రేలియా వాడా, ఎవడైతేనేమి ఈ భూ ప్రపంచం మీద మనిషి అనేవాడు తెలంగాణను సపోర్ట్ చేయాల్సిందే. తెలంగాణ మహాతల్లి ఉద్యమం నీతివంతమైనది, ధర్మమైనది, న్యాయమైనది, స్వచ్ఛమైనది నమ్మి జై తెలంగాణ అంటున్నా. వేదిక నిర్వహించిన పెద్దలకు, సూర్యం గారికి, వెంకటేశ్వరరావు గారికి, అరుణోదయ రామారావు గారికి, సంజయ్ గారికి, జనార్దన్ గారికి, నాగన్న గారికి, కృష్ణకి, అమ్మకి, అయ్యకి, అక్కడికి, పేరు మర్చిపోతే క్షమించండి, వారికి, వీర తెలంగాణ ముద్దు బిడ్డలైన మీ అందరికీ, మీడియా మిత్రులకు నా జై తెలంగాణ వందనాలు. మిత్రులారా, సూర్యాపేట పేరు వింటేనే ఒళ్ళు పులకిస్తుంది. ఎందుకంటే ఈ భూప్రపంచంలోనే like Paris revolution, like Chinese revolution, like Bolshevik revolution, అంత గొప్ప రెవల్యూషన్ ఈ గడ్డ కన్నది. అది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. ఆ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి గుండెకాయ నల్లగొండ జిల్లా. బండనక బండి కట్టి, 16 బండ్లు కట్టి, ఏ బండిలో పోతావు కొడుక నైజాం సర్కారోడా, చుట్టుముట్టు సూర్యపేట, నట నడుమ నల్లగొండ, నువ్వు వెళ్ళిన హైదరాబాదు, ఆ పక్కన గోళ కొడుక అని గొంతెత్తి పాడిన, పాడు చేసిన యాదగిరిని కన్న గడ్డ ఈ తెలంగాణ గడ్డ. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి దళపతి సర్వసేనాని భీమిరెడ్డి నరసింహారెడ్డిని కన్న గడ్డ ఈ తెలంగాణ గడ్డ. అదిగో మల్లు స్వరాజ్యం, మల్లు వెంకట నరసింహారెడ్డి, ఉట్కూరు మల్లారెడ్డి, సిఎల్ చామల లక్ష్మీ నరసయ్య.
బుర్కా అన్నయ్య, ధర్మభిక్షం ఒక్కరా ఇద్దరా అనన్య సామాన్యమైన మహనీయులైన గడ్డ ఈ తెలంగాణ గడ్డ, ఈ సూర్యాపేట గడ్డ. నిజాం కాలంలో కొత్త వెంకటరంగారెడ్డి గారు రెడ్డి హాస్టల్ పెట్టి హైదరాబాద్ అమౌంట్ డెవలప్ చేస్తే ధర్మభిక్షం గారు మన బడుగు బలహీన వర్గాలకు ఇదే సూర్యాపేటలో హాస్టల్ పెట్టి ఎక్కడ చేసి పోరాటాన్ని ముందుకు తీసిన గడ్డ ఈ తెలంగాణ సూర్యాపేట గడ్డ. పేరు బయటపడుతున్నా సరే నిజాం సైన్యంతో రజాకారులతో యుద్ధం చేసి ఢిల్లీ ఢిల్లీని తొలగొట్టి సవాల్ చేసిన గొట్టెముక్కల గోపాలరెడ్డిని కన్న గడ్డ ఈ సూర్యాపేట గడ్డ. ఈ గడ్డ మీదకి ఈ మేరంత మెరుగుతుంటే ఈ మీటింగ్కి నన్ను పిలిచేందుకు ముందు ఈ అరుణోదయ కళాకారులకు, ఈ నాయకులకు, ఈ మహనీయులకు మీ అందరికీ కూడా నేను దండం పెడుతున్నా, దండం పెడుతున్నా. ఎందుకంటే తెలుసు మీకు, సుద్దాల హనుమంతు పల్లెటూరి పిల్లగాడ, పశువులు కాసే కాపగాడ, ఏ మహానుభావుడు, ఏ మహాప్రజాకవి, అటువంటి మహనీయుల కన్నా గడ్డ ఈ తల్లికి వందనాలు చెబుతూ, మిత్రులారా, తెలంగాణ ఉద్యమం చూశారుగా మీరుందాక. అదిగో కరెంట్ వస్తుంది, కరెంటు పోయింది, మళ్ళీ చీకటి, మళ్ళీ కరెంట్ వస్తుంది, కరెంటు పోయింది, మళ్ళీ చీకటి, అదిగో మళ్ళీ కరెంట్ వస్తుంది. అలా 1952 నుండి ఇప్పుడు దాకా అదిగో తెలంగాణ వస్తుందని ఆశ పెట్టేవాడే కానీ ఇప్పుడు దాకా ఎవడు తెలంగాణ ఇవ్వలా. అయినా సరే అది చీకటా వెలుగా ఏమైతేనేమి సెల్ టార్చ్ లైట్లతో చీకట్లోనైనా సరే ఈ తెలంగాణ ధూమ్ ధామ్ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం, తెలంగాణ తెప్పిస్తాం అనే గొప్ప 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 వీరత్వంతో ఉన్నావు తెలంగాణ ముద్దు బిడ్డలారా, మీ అందరికీ నేను దండం పెడుతున్నా. మిత్రులారా, 1952లో మురికి ఉద్యమం జరిగింది. మీకు తెలుసు మురికి ఉద్యమం అంటే ఏంటో. స్థానిక ఉద్యోగాలు స్థానికే చెందాలనే మురికి ఉద్యమం. మురికి స్థానికులు అంటే 610 జీవో 18 మంది చనిపోయారు. అప్పుడు తెలంగాణ కూడా, అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తుపెట్టుకుంటున్నారు. అలాగే 1969లో నా కనసంబరం నాకు కావాలి, నా జనసంబరం నాకు కావాలి, నా ఉద్యోగం నాకు కావాలి, నా ఆత్మ నాకు కావాలి, నా ఆత్మగౌరవం కావాలి, నా స్వావలంబన నాకు కావాలి అని అనన్య సామాన్యమైన ఉద్యమం 1969లో మీకు లో, కేటీపీఎస్ లో, అది కూడా స్థానికంగా ఉన్న కార్మికులను అంటే వాళ్ళు పర్మనెంట్ చేయకుండా తీసేస్తుంటే, ఎక్కడి నుంచి వాళ్ళు పెట్టుకుంటే అక్కడ ఉద్యోగాల కోసం మన ఉద్యమం మొదలుపడింది. ఆ ఉద్యమం రవీంద్రనాథ్ అనే యువకుడు, విద్యార్థి నాయకుడు ఖమ్మంలో ఆమరణ దీక్ష పెట్టాడు. తెలంగాణ ప్రథమ ఉద్యమాలు పాగింది. అనన్య సామాన్య ఉద్యమం జరిగింది. 369 బలిదానం చేశారు. అప్పుడు తెలంగాణ రాలా. మిడ్ ఇందిరాగాంధీ came from Delhi. విద్యార్థి నాయకులు పిలిచింది, వాడి వాంట్ అడిగింది. We want Telangana అన్నారు వారు విద్యార్థి నాయకులు. ఎక్సెప్ట్ తెలంగాణ, ఇంకేమైనా లేదండి ఆవిడ. Except Telangana no other agenda. నువ్వు ఇవ్వకపోతే మేము నీకు బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పి బయటకు వచ్చిన ఈ తెలంగాణ విద్యార్థి నాయకులు గొప్పతనం, ఆ పిల్లలతో ఉద్యమం.